హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం. సాధారణంగా మన ఇంట్లో పెద్దవారు వారానికి ఒక్కసారైనా సరే గుడికి వెళ్ళమని చెప్పారు. గుడికి వెళ్ళటం వలన మనకు దేవుని ఆశీర్వాదం లభించడంతో పాటు మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అయితే గుడికి వెళ్ళేటప్పుడు ఎంత భక్తితో వెళ్తాము అయితే అంతే నియమ నిష్టలతో గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. కానీ కొంతమంది భక్తులు మాత్రం గుడికి గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు తమకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తారు. ఇలా చేయటం వలన మీరు గుడికి వెళ్ళిన పుణ్యం దక్కకపోవడమే కాకుండా మీకు ఇంటికి చెడు ప్రభావాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గుడి నుండి తిరిగి వచ్చేటప్పుడు అసలు చేయకూడని పొరపాట్లు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరిదాకా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, గుడిలో ఉన్న దేవుడి విగ్రహాలను ముట్టుకుని నమస్కారం చేస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దేవుడి విగ్రహాలను ముట్టుకోకూడదు. మరి ఈ ఇంకా మరి ఇంకా ముఖ్యంగా మహిళలు మాత్రం ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వలన మహిమలు తాకకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వేద మంత్రాలతో ప్రతిష్టాపించబడిన దేవుని విగ్రహాలను ముట్టుకోవడం వల్ల ముట్టుకోకూడదని సూచిస్తున్నారు. కాబట్టి మీరు కూడా గుడికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలి అంటే భక్తి పూర్వకంగా దేవుడిని నమస్కరించుకోండి చాలు. అంతేగాని దేవుడి విగ్రహాలను మాత్రం ముట్టుకోవద్దు. అలాగే దేవాలయానికి వెళ్ళేవారు ఉత్త చేతులతో మాత్రం అస్సలు వెళ్ళకూడదు. దేవునికి ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి. గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయను తీసుకొని వెళ్ళి చాలా మంచిది. గుడికి చేరుకోగానే ముందుగా మీ కాళ్ళు చేతులను శుభ్రం చేసుకొని ఆలయంలోకి ప్రవేశించి ఈ గజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టి కొట్టిన తర్వాత ఒక కొబ్బరికాయ చిప్ప నిండుగా పంచదారను వేసి గజస్తంభం దగ్గర ఉంచితే చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి కోరికలు ఉన్నా సరే త్వరగా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. గుడిలో ఉన్న గంటను మీ ఈ కుడి చేతితో మూడు సార్లు మోగించాలి. ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలను ధరించి ఆలయానికి వెళ్తే చాలా మంచిది. దేవాలయాల్లో ఉన్న దేవుని ఈ ముందు మన కష్టాలను చెప్పుకొని కంట నీరు పెట్టుకోకూడదు. చాలామంది ఇళ్లలో ఎప్పుడూ డబ్బు సమస్యలు ఉంటాయి. మరి కొందరు ఇళ్లలో ఎంత డబ్బు సంపాదించినా ఇంట్లో నిలవదు. అలాంటి వారు గురువారం రోజున సాయిబాబా ఆలయానికి వెళ్ళి ఆలయంలో ఉన్న తులసిని ఒక కొబ్బరికాయను వేసి అక్కడ ఉన్న విభూదిని ధరించి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు తగ్గుతాయి. మీ ఇంట్లో డబ్బు నిలుస్తుంది. చాలామంది గుడిలో ప్రదక్షిణమైన తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ అస్సలు చేయకూడదు. గుడిలో కనీసం రెండు నిమిషాలైనా సరే తప్పనిసరిగా కూర్చొని ఇంటికి రావాలి. అప్పుడే మీ మనసుకు ప్రశాంతత అనేది కలుగుతుంది. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కాళ్ళు కడుక్కుంటారు. కానీ అలా గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ముందుగా ఇంటి లోనికి వెళ్ళి ఒక నిమిషం రెండు నిమిషాలైనా కూర్చొని ఆ తర్వాత ఇంట్లో అన్ని గదులను తిరగాలి. ఇలా చేస్తే ఆలయ స్వస్థత మీ ఇంట్లో మీ ఇంట్లోని భాగాల్లో విస్తరిస్తుంది. అలాగే అన్ని మీరు దారిలో బుదర బురద తొక్కి వచ్చిన ఇల్లంతా తిరగకూడదు. కానీ ఇంటిలో మాత్రం కూర్చొని ఈ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని మిగిలిన అన్ని గదులు తిరగవచ్చు. ఇక గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే అస్సలు స్నానం చేయకూడదు. ఎందుకంటే మన మనం గుడిలో ఉన్నప్పుడు మన శరీరం అంతా దైవశక్తితో నిండి ఉంటుంది. అంటే మన శరీరం మొత్తం పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. కాబట్టి ఈ పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. దీనివల్ల మీరు భగవంతుని దర్శనం చేసుకున్న పుణ్యం కూడా లభించదు. శివాలయం చుట్టూ మాత్రము మాత్రం మిగతా ఆలయాల్లో ప్రదక్షిణాలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. చండీ ప్రదక్షిణాలు లేదా సోమసూత్ర ప్రదక్షిణాలు చేయాలి. ఎందుకంటే శివుడు శివుడు దేవుళ్ళ కంటే దేవుడు కాబట్టి ఆయనను గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి శివుని ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుంది శాస్త్రాలు అంటున్నాయి. ఈ విధంగా గురించి స్పష్టంగా పేర్కొనబడింది. శివాలయంలో ప్రదక్షిణాలు ఎలా చేయాలి అంటే ముందు నందీశ్వరుని వద్ద అంటే గజస్తంభం వద్ద ప్రారంభించి అక్కడి నుండి చండీశ్వరుడు మళ్ళీ వెనక్కి తిరిగి గజస్తంభం దగ్గరకు వచ్చి ప్రదక్షిణాలు మొదలుపెట్టాలి. సోమసూత్రం వరకు అంటే అభిషేక జలం బయటకు పోవు వరకు దారి పోవు దారి వరకు వెళ్ళి వెనక్కి తిరిగి మరలా గజస్తంభం దగ్గరకు రావాలి. ఇలా చేస్తే ఒక్క ప్రదక్షిణం పూర్తి అయినట్లు. ఇలా శివ ప్రదక్షిణాల్లో సోమసూత్రాన్ని దాటరాదు. ఎందుకంటే సోమసూత్రం దగ్గర ప్రథమనాలు కొలువై ఉంటారు. వారిని దాటితే తప్పు చేసిన వాళ్ళం అవుతాం. కొద్దిగా సాధారణంగా చేస్తే పెద్ద కష్టం రాదు. ఇలా శివాలయంలో చేసే ఒక ప్రదక్షిణం మనం సాధారణంగా చేసే పదివేల ప్రదక్షిణాలతో సమానమని లింగ పురాణంలో పేర్కొనబడింది. ఇలా మూడుసార్లు ప్రదక్షిణాలు చేయాలి. కనుక మీరు కూడా శివాలయానికి వెళ్ళినప్పుడు ఈ విధంగా ప్రదక్షిణాలు చేసి శివుని అనుగ్రహంతో పదివేల రెట్ల అధిక ఫలితాలను పొందండి. గుడిలో దర్శనమైన తర్వాత నేరుగా ఇంటికి రావాలి. ఎవరి ఇంటికి వెళ్ళకూడదు. ఇలా గుడికి గుడి నుండి ఇంటికి వస్తే మీ ఇల్లంతా దైవశక్తితో నిండిపోతుంది. ఇక గుడిలో ఇచ్చిన దేవుడి ప్రసాదాన్ని దారిలో తింటూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలని పండితులు అంటున్నారు. గుడిలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే పూజారి గారు మీ తలపై శతగోపం పెట్టినప్పుడు మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి. ఎందుకంటే శతగోపం పైన విష్ణు పాదాలు ఉంటాయి కాబట్టి మన తలరాతపై శతగోపం పెట్టినప్పుడు ఏదైనా కోరుకుంటే మీరు కోరుకున్న కోరిక నేరుగా ఆ దేవుడి పాదాల చెంతకు వెళ్తుంది. అలాగే అందరూ గుడిలో వెళ్ళినప్పుడు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. కొందరు మూడు ప్రదక్షిణాలు చేసి మరికొందరు ఐదు ప్రదక్షిణాలు చేస్తారు. ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు ప్రదక్షిణాలు చేస్తారు. కానీ నిజానికి మీరు వెళ్ళిన దేవాలయ దేవుణ్ణి బట్టి గుడి ప్రదక్షిణాలు చేయవలసి ఉంటుంది. ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణాలు చేసే చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి కూడా తెలుసుకుందాం. ఆంజనేయ స్వామికి ఇష్టమైన సంఖ్య ఐదు కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు కనీసం ఐదు ప్రదక్షిణాలు చేయాలి. హనుమంతుడు ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీరు ఏదైనా తీరని సమస్యతో బాధపడుతూ ఉంటే పద పదకొండు తమలపాకులపై శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా త్వరలోనే తీరిపోతాయి. సాయిబాబా ఆలయానికి ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. అమ్మవారి ఆలయంలో మూడు లేదా తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలని, వెంకటేశ్వర స్వామి గుడిలో కనీసం ఐదు ప్రదక్షిణాలు చేయాలి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేటప్పుడు మీరు తప్పనిసరిగా తులసిమాలను, పండ్లను తీసుకొని వెళ్ళండి. స్వామికి తులసిమాల సమర్పించడం ద్వారా మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓంకారం అని జపిస్తూ ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వలన మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఆధ్యాత్మికత పండితులు అంటున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమందికి వివాహం కుదరదు. కుదిరినట్టే కుదిరి చేజారిపోతూ ఉంటుంది. అలాంటి వారు శుక్రవారం రోజున అమ్మవారి గుడికి వెళ్ళి నెయ్యితో నెయ్యితో తడిపిన వత్తులను బెల్లం మీద ఉంచి దీపం వెలిగించాలి. పులిహోర నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయడం వలన వివాహం కుదిరిపోతుంది. మంచి భాగస్వామి వస్తారు. చాలా మంచి ఈ చాలామంది దేవుడి ఫోటోలను గుడిలో వదిలేస్తూ ఉంటారు. ప్రతి ఇంటి పూజలో దేవుడి ఫోటోలు, విగ్రహాలు ఉంటాయి. అనేక కారణాల చేత ఫోటోలు విరిగిపోవడం లేదా రంగు విడిచిపోవడం లాంటివి, పెయింటింగ్ పోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా పాతబడిన ఫోటోలను చాలామంది ఎక్కడ ఎక్కడైనా గుడిలో గజస్తంభం దగ్గర వదిలేస్తూ ఉంటారు. వదిలేస్తే అసలు అలా వదిలేస్తే ఏం ఏం జరుగుతుంది? దేవుడి ఫోటోలను గుడిలో వదిలేయవచ్చా? గుడిలో వదిలేస్తే అసలు ఏమవుతుంది అనే విషయాన్ని విషయాలను ఈ వీ ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది పాత దేవుడి ఫోటోలను గుడిలో లేదా చెట్టు మొదట్లో వదిలేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళు చెయ్యలేని పని వాళ్ళ చేతనే కాని పని వేరే వారి చేత కానీ నెట్టేస్తూ ఉంటారు. ఇలా చేయడం చాలా తప్పు. కాబట్టి పాడైన ఫోటోలను గుడిలో, రోడ్డు మీద, చెట్ల దగ్గర చెట్ల దగ్గర వదిలేయకూడదని పెద్దలు చెబుతున్నారు. దేవుడి ఫోటోలను గౌరవించాలి. ఈ దేవుడి ఫోటోల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఇప్పటి వరకు పూజింపబడిన దేవుడి ఫోటోలను మర్యాదపూర్వకంగా శుభ్రమైన నీటిలో వదిలేయాలి. అంటే శుభ్రమైన ప్రవహించే నీటిలో విడిచిపెట్టాలి. మురికి కాలువల్లో కూడా మురికి కాలువల్లో కాకుండా ప్రవహిస్తున్న స్వచ్ఛమైన నీటిలో మాత్రమే దేవుని ఫోటోలను విడిచిపెట్టాలి. అంటే కాలువలు కానీ, చెరువులు కానీ, లేదా నదులు కానీ లో కానీ వేయాలి. అంటే వేసేటప్పుడు కూడా ఫోటోని విడదీసి అందులో మేకులు, అద్దాలు, ఫ్రేమ్ ముక్కలు కానీ భాగాలు ఒక్కసారి కడిగి దేవుడి బొమ్మను నదిలో వదలాలి. ఆ తర్వాత ఫోటో ఫ్రేమ్ను నదిలో వదలాలి. అసలు మాకు దగ్గరలో ప్రవహించే నీరు లేదు అనుకునేవారు చక్కగా ఫోటోని ఒక్కసారి నమస్కారం చేసి అగ్నికి ఆహుతి చేయాలి. అంతేగాని గుడిలో వదిలిపెట్టకూడదు. ఎక్కడ పడితే అక్కడ పడేయటం, మురికి కాలువల్లో పడేయడం లాంటి పనులు అస్సలు చేయకూడదని దేవుడి పూజ గదిలో పూజలు అందుకునే ఫోటోను కానీ విగ్రహాలు కానీ పాడైపోతే వాటి పట్ల కొంచెం హిందూ నిర్లక్ష్యంగా ప్రవహిస్తూ ఉంటారు. కానీ ఇలా చేస్తే అది ఇంటికి అరిష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇలా అందరికీ తెలిసిన సంగతే. చాలా పూజలు చేయకూడదని, అలా పూజలు చేయకూడదని చెప్పి విరిగిపోయిన లేదా పాడైపోయిన ఫోటోలు దేవాలయాల్లో రోడ్డు పక్కన పాత దేవుడి ఫోటోలను వేయకూడదు. అలా మహాపాపం, క్షమించరాని నేరం. ఇంట్లో ఉన్నంతకాలం పూజలు చేసిన ఆ ఫోటోను పగిలిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదు. మనకు అవసరం లేని పాత ఫోటోలను అగ్నికి ఆహుతి ఇవ్వటం మంచిది. ఎందుకంటే అగ్ని సర్వభక్షకుడు, అన్ని వేళలా పునీతుడు. ఆయన ప్రతి పుణ్య పాపాలను సేవించే దేవుడు. అగ్నిదేవుడు బ్రహ్మ మానవుల పుత్రుల గనక ప్రతి యజ్ఞాలను దేవుడి ఫోటోలను సమర్పించడం ఏమాత్రం తప్పు కాదు. లేదా ప్రవహిస్తున్న నదిలో, చెరువుల్లో పాత ఫోటోలను నిమజ్జనం చెయ్యండి. అగ్ని లేదా నీటిలో అయినా ఫోటోలను వదిలేయాలి. ముందు ఒకసారి నమస్కారం చేసుకొని భగవంతుణ్ణి స్మరిస్తూ విడిచిపెట్టాలి. అంటే ఫోటోలను పవిత్రంగా నిమజ్జనం చెయ్యాలి. కనుక దయచేసి విరిగిన ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పడేయవద్దు. మరి తెలుసుకున్నారు కదా, మీ ఇంట్లో కూడా పాతబడిన ఫోటోలు ఉంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. అంతేగాని పొరపాటున కూడా దేవాలయాల్లో చెట్టు కింద వదిలివేయవద్దు. ఒకసారి గుడికి వెళ్ళినప్పుడు ఆడవారికి అనుకోకుండా నెలసరి వస్తుంది. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అనే సందేహం చాలామందికి వస్తుంది. అలా చాలామంది ఇళ్లల్లో శుభకార్యాలు జరుగుతున్నప్పుడు, చాలామందికి ఇంట్లో శుభకార్యాలు జరుగుతున్నప్పుడు పీరియడ్స్ వస్తే అప్పుడు ఏం చెయ్యాలి, దానివల్ల ఇంట్లో మొత్తం నష్టమేనా జరుగుతుందా అని చాలా డౌట్ వస్తూ ఉంటాయి. అలాంటి అన్ని ప్రశ్నలకు జవాబు ఈ వీడియోలో తెలుసుకుందాం.
మన హైందవ సాంప్రదాయంలో ఎన్నో రకాలైనటువంటి విశేషాల గురించి విశ్లేషించి మన పెద్దలు చక్కగా వివరించారు. వారి యొక్క అనుభూతిని వారు పొంది వారు వారి యొక్క అనుభూతిని వారు పొందిన తరువాత వారి యొక్క అనుభవాలను సారాలను అందించారు. అలా అందించినటువంటి ఎన్నో విషయాలను గ్రంథ రూపంలో మనం చూస్తూనే ఉంటాం. మరి ముఖ్యంగా ఇది ఆడవాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఈ విషయం గురించి సరైన అవగాహన అనేది లేక చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు. అదేవిధంగా ఆ పొరపాటు వల్ల ఒకటి చేయబోయి మరొకటి చేస్తూ ఉంటారు. ఒకవేళ గుడిలో గుడిలో గుడికి వెళ్ళినప్పుడు సడన్గా నెలసరి రావటం జరిగింది అనుకోండి, అప్పుడు ఏం చెయ్యాలి అనే సందేహం వస్తుంది, చాలామందిలో వస్తుంది. పాతకాలం అయితే మన అమ్మలు అమ్మమ్మలు లేదా తాతమ్మలు మన పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది కాబట్టి ఆ విషయాలను క్లియర్గా తెలుస్తాయి. కానీ ఇప్పుడు అంతా సోషల్ మీడియా యుగనం. ఇప్పుడు అయితే ప్రతిదీ సోషల్ మీడియాలో వెతికి తెలుసుకుంటున్నారు. దగ్గర ఉండకపోవడం లేదా పెళ్లి చేసుకొని వేరే దేశాలకు వెళ్ళడం లాంటివి జరగడం వల్ల ప్రతి దానికి సోషల్ మీడియా మీద ఆధారపడిపోతూ ఉన్నారు. గుడిలో గుడికి వెళ్ళినప్పుడు నెలసరి వస్తే ఏం చేయాలి అనేది ఈ కారణం కేవలం మన సమయానుభావం, మన పనుల మారిన జీవన విధానం, మారిన జీవన పరిస్థితుల్లో మనం గుడికి వెళ్తాం. గుళ్ళో సడన్గా నెలసరి సమయం వచ్చింది, ఏం చేయాలి అంటే వెంటనే ఆలోచించకుండా బయటకు వచ్చేయాలి. పూజలో పాల్గొనకూడదు, చుట్టుపక్కల ఎవరికి అంటుకోకూడదు. సైలెంట్గా మనకి అనుమానం వచ్చిన వెంటనే అక్కడి నుండి గుడి బయటకు వెంటనే వచ్చేయాలి. గుడి ఈ మెట్ల దగ్గర కూడా నిలబడకూడదు. వీలైతే గుడి ప్రాంగణం నుండి బయటకు వచ్చేసి నిలబడాలి. ఆ తరువాత వాళ్ళంతా గుడిలో పూజ చేసుకొని వస్తారు కదా, మరి వాళ్ళతో వాళ్ళను తలగకుండా తాకకుండా వీలైతే మీరే ఒంటరిగా ఇంటికి వెళ్ళండి. అలా అలా ఇంటికి వెళ్ళి చక్కగా తలారా స్నానం చేయాలి. అలా కాకుండా గుడిలో నాకు మే మైలు వచ్చింది, అక్కడ ఏం ఏం దురదృష్టం జరగబోతుందో లేకపోతే మన జీవితంలో ఏదైనా జరగబోతుందో ఏమో అని సందేహం పెట్టుకునే అవసరం లేదు ఇక. కాబట్టి మీరు కూడా అలా అనిపిస్తే గుడిని శుద్ధి చేయించడానికి కావలసినంత డబ్బు ఇవ్వండి, లేదా ఆ ఖర్చును ఇవ్వడం చెయ్యండి. అప్పుడు మీకు ఎలాంటి దోషం తగలదు. అప్పుడే మనకు నెగిటివ్ ఆలోచనలు వచ్చినా అక్కడ మనం శుద్ధి చేయించడానికి వాళ్లకు డబ్బులు ఇస్తాము. కాబట్టి మీరు కూడా తెలుసుకున్నారు కాబట్టి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదం.